హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ కూర పాలు పోసుకొని ఎలా వండుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక లేత సొరకాయని తీసుకున్నామండి. సొరకాయని తీసుకొని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయలని ముక్కలు చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాయండి. అందులో ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. సొరకాయలోనే నీరు ఉంటుందండి, కూర బాగా మగ్గుతాయి. సొరకాయ ముక్కలు మొత్తం చాలా బాగా మగ్గుతాయి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బాగా మగ్గిందండి సొరకాయ ముక్క. ఇప్పుడు అందులో కారం కలుపుకొని, కారం బాగా కలుపుకున్న తర్వాత పాలు పోసుకోవాలి. పాలు పోసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకొని పోసుకోండి. ఇలా పాలు పోసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కూర బాగా ఉడికిందండి. ఎంతో రుచికరమైన సొరకాయ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.